నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కుంభరాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ అక్టోబర్ నెల అనేది ప్రథమార్థం చాలా వరకు పాజిటివ్ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. కాకపోతే కుంభరాశి వారు ఈ నెలంతా కూడా కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, లేదంటే త్రోట్ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ కావచ్చు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరమైన విషయంలో కుంభరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ టైంలో కాస్త వ్యవహార జయం అనేది ఉంటుంది, అంటే కార్యజయం ఉంటుంది. ఏ పని మొదలు పెట్టినా కూడా చాలా వరకు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ కాస్త ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఖర్చులు అనేవి రెండు విధాలుగా ఉండవచ్చు. ఒకవేళ మీ జాతకంలో మంచి దశాంతర దశలు జరుగుతున్నాయి అనుకోండి, ఈ టైంలో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారానో, లేదంటే ఇంట్లో ఏదైనా కార్యక్రమం చేయడం ద్వారానో, సొంతంగా ఇల్లు ఒక వాహనం ఏదో కొనుగోలు చేయడం ద్వారానో, లేదంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టచ్చు. లేదు ఒకవేళ మీ జాతకంలో జరిగే దశాంతర దశలు అంతగా బాగాలేదు అనుకోండి, అటువంటి సందర్భంలో ఏంటంటే ఆరోగ్యపరమైన విషయాల్లో అంటే ఏదైనా మెడికల్ చెకప్లు కానో ఇలాంటి వాటికి కూడా కొంత డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో కుంభరాశి వారు కాస్త హెల్త్ వైజ్ మాత్రం ఈ నెలలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. తర్వాత కుంభరాశి వారు ఈ నెలలో కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి కొన్ని సందర్భాల్లో ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, అంటే దూర ప్రాంతాలకు బదిలీలు అవడం కావచ్చు, లేదంటే వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, లేదు అంటే కనుక కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలకు సంబంధించో, లేదంటే విదేశీ ప్రయాణాలను, ఇలా కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు అనేవి అక్టోబర్ నెలలో కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ నెలలో ముఖ్యంగా అక్టోబర్ పద్దెనిమిది ఇరవై తేదీ తర్వాత నుండి చూసుకుంటే ఉద్యోగస్తులైతే కనుక కాస్త వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదో కంఫర్ట్ లేకుండా ఏదో ఇబ్బంది పడుతున్న ఫీలింగ్ అయితే ఉంటూ ఉంటుంది. అరే ఏంట్రా బాబు ఎంతకాలమైన ఇదే ఉద్యోగం, ఎదుగు బొదుగు లేదు అన్న ఫీలింగ్ ఇటువంటివి మాత్రం కొంత ఉంటూ ఉంటాయి. అలానే వర్క్ లోడ్ పెరుగుతూ ఉంటుంది. సో ప్రతిరోజు కూడా కాస్త ప్రాణాయామము ఇలాంటివి చేస్తూ ఉండండి. తర్వాత ఇంకొకటి, కుంభరాశి వారు ఈ టైంలో మాత్రం మీరు హామీలు ఉండో అడ్డుండో ఎవరికి డబ్బులు ఇప్పించడాలు కానీ, లేదు అంటే మీకు ఏదైనా క్రెడిట్ కార్డులు ఉంటే వాటి మీద మీ ఫ్రెండ్స్ కానో ఎవరికైనా లోన్లు ఇప్పించడాలు కానీ ఇలాంటివి మాత్రం చేయకండి. ఈ టైంలో మాత్రం మీరు నమ్మిన వాళ్ళ ద్వారా మోసపోయే అవకాశాలు అయితే కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ దశమ స్థానంలో దశమాధిపతి అయిన కుజుడు సంచారం చేయబోతూ ఉన్నాడు. అలానే రెండో స్థానాన్ని గురువు గారు రెస్పెక్ట్ చేయబోతున్నారు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత నుండి. కాబట్టి అక్టోబర్ ఇరవై ఆ తేదీ తర్వాత నుండి చూసుకుంటే నిరుద్యోగులకి ఏదైనా ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఉద్యోగస్తులు అయితే కనుక కాస్త ఇంక్రిమెంట్లు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఇలాంటివి లభించే అవకాశాలు కూడా ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని గ్రహ గోచారం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా రవి భగవానుడు. ఈయన మీకేమవుతారు? రవి మీకు సప్తమాధిపతి అవుతారు. ఈయన అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తదుపరి తులారాశిలో భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నప్పటికీ తులారాశిలో రవి మరలా నీచపడిపోతారు. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి రవి బలం అనేది సంపూర్ణంగా లేదనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. ఇక్కడ రవి అష్టమ స్థానంలో సంచారం చేయడం అనేది ఆరోగ్య సమస్యల్ని తీస్తూ ఉంటుంది. ముఖ్యంగా రవి మనకి అగ్నితత్వ గ్రహం కాబట్టి సహజంగా ఏంటి అంటే కడుపుకు సంబంధించి, ఉదరానికి సంబంధించి గ్యాస్ట్రిక్ సమస్యలను, లేదంటే అన్నం అరుగుదల లేకపోవడమనో ఇలాంటి సమస్యల్ని ఎక్కువగా వాతపరమైన సమస్యల్ని ఇచ్చే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఈయన తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే పెద్ద ఫేవరబుల్ అయితే ఏం కాదు, ఎందుకంటే అక్కడ ఆయన నీచపడిపోతారు కాబట్టి. ఇక్కడ తొమ్మిది అనేది ఏం తెలియజేస్తుంది? ఉన్నత విద్యను తెలియజేస్తుంది, విదేశీయానము, పూర్వపుణ్యము ఇవన్నీ తెలియజేస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఈ స్థానంలో రవి నీచపడ్డారు కాబట్టి మీ తండ్రి గారికి సంబంధించిన ఆరోగ్యపరమైన విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే మీకు మీ ఫాదర్కి మధ్యలో ఏమన్నా చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడము, కాస్త ఈ అంటే భేదాభిప్రాయాలు ఉండే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. తర్వాత ఈ రాశిలోని విద్యార్థులు కూడా కాస్త ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఈ టైంలో తొమ్మిదో స్థానం అనేది ఉన్నత విద్యను తెలియజేస్తుంది. సో ఇక్కడ రవి నీచపడిపోతున్నారు అంటే రవి బలం తగ్గుతుంది. అలానే తొమ్మిదో స్థానానికి అధిపతి అయిన శుక్రుడు కూడా ఇక్కడ మరలా మనకి అష్టమంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఈ నెలంతా కూడా విద్యార్థులు మాత్రం చాలా ఫోకస్డ్గా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనసు పక్క ద్రోవకు వెళ్తుంది, మన ఫోకస్ అనేది వేరే వేరే వ్యాపకాల మీదకి డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువు విషయంలో మాత్రం చాలా శ్రద్ధగా ఉండాలి. తర్వాత తొమ్మిదో స్థానం అనేది విదేశీయానం వీటిని కూడా తెలియజేస్తూ ఉంటుంది. సో ఈ స్థానంలో అక్టోబర్ పదిహేడో తేదీ తర్వాత నుండి రవి సంచారం చేయబోతున్నారు కదా, కాబట్టి ఏంటంటే కాస్త ఈ వీసా ప్రాసెస్ ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏది కూడా వెంటనే ఒక పట్టాన పూర్తి కాదు, ఒకటికి రెండు మూడు సార్లు ప్రయత్నాలు చేయవలసిన సిచ్యువేషన్స్ అయితే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో ముందుగానే అన్నీ ప్రిపేర్డ్గా ఉండే ప్రయత్నం చేయండి. అలానే వీసా ఇలాంటి వాటి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే కాస్త ఆదిత్య హృదయ స్తోత్రాలు చదువుకోండి, అనుకూలిస్తుంది. తర్వాత రవి సంచారం వలన అటు అష్టమంలో కావచ్చు, ఇటు భాగ్యంలో సంచారం వలన కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో అంటే అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కూడా మీ ఇన్లాస్ తోటి అంటే మీ అత్తగారు మామగారులతోటి చిన్న చిన్న ఇబ్బందులు కావచ్చు, చిన్న చిన్న గొడవలు ఇలాంటివి పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అనేది కాస్త ఆచితూచి మాట్లాడడం అనేది ఈ టైంలో అలవాటు చేసుకోండి. అలానే కుంభరాశి వారి నెలంతా కూడా ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి.
సో ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కాస్త అనారోగ్య సమస్యలను ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఫోకస్ చేస్తే మంచిది. తర్వాత మనకి శుక్రుడు యొక్క సంచారము. శుక్రుడు మనకి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కూడా సింహరాశిలో సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది మంచి స్థానంగానే చెప్పుకోవాలి. అయితే ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీ తర్వాత నుండి కన్యారాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు శుక్రుడు మన రాశి వారికి ఏమవుతారు? శుక్రుడు కుంభరాశి వారికి నాలుగో స్థానానికి తొమ్మిదో స్థానానికి అధిపతి. నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన శుక్రుడు అష్టమంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది కొంత ఇబ్బంది అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎలా ఉంటుందంటే ఈ టైంలో ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యంగా మన లగ్జరీ ఐటమ్స్ కనో, బ్రాండెడ్ ఐటమ్స్ కనో, మన విలాసవంతమైన జీవితం గురించనో ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎక్కడికి వెళ్ళకపోతున్నాం, రాక రాక ఛాన్స్ వచ్చింది, ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దామని ఇట్లా అనవసరంగా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. లేదు ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఏదైనా ఖర్చు పెడుతున్నారు, అలాంటి సందర్భంలో కూడా ఏంటి అంటే చేయక చేయక ఇంట్లో ఏదో ఫంక్షన్ చేసుకుంటున్నాము, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఖర్చు పెడుతున్నాము, ఇట్లా ఈ విధంగా కూడా కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ రాశిలో ఉన్న కళాకారులకు మాత్రం ఈ నెల అనేది కొంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ని చూపిస్తుంది. అలానే కుంభరాశిలో ఉన్న మహిళలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసిన సిచ్యువేషన్స్ చూపిస్తుంది. ముఖ్యంగా ఈ టైంలో ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మహిళలకైతే పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు కావచ్చు, పీరియడ్స్ కాస్త డిలే అవ్వడం కావచ్చు, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఈ నెలలో కాస్త కంటికి సంబంధించిన సమస్యలు లేదంటే హెడేక్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. హెల్త్ వైజ్ మాత్రం కుంభరాశి వారి నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రాష్ట్రంలో ఉన్న కళాకారులు, క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కాస్త అప్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి, ఫ్లక్చుయేషన్స్ అయితే ఉంటాయి. అది ఫైనాన్షియల్గా చూసుకున్నా, వచ్చే ఆపర్చునిటీస్ పరంగా చూసుకున్నా కూడా. తర్వాత రాష్ట్రంలో ఉన్న మహిళలు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అలానే ఒకవేళ మీకు మ్యారేజ్ అయింది, మీ అత్తగారు మామగారులతో కావచ్చు, లేదంటే మీ హస్బెండ్ తరపున బంధువులతో కావచ్చు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇవన్నీ కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఇన్లాసో లేదంటే మీ భర్త తరపున బంధువులతో చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ రాశిలో ఉన్న మహిళలు మరీ ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే ప్రతిరోజు కూడా లలిత సహస్రనామాలు చదువుకోవడం కానీ, లేదంటే మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. కాస్త ఆ సమస్యల తీవ్రతరం అనేది అయితే తగ్గుతుంది. తర్వాత కాస్త ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కావచ్చు, లేదు అంటే కనుక ఈ టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ ఇలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా కాస్త ప్రతికూల ఫలితాలు అయితే చూపిస్తున్నాయి. అంటే పని చేయించుకుంటారు, తర్వాత డబ్బులు ఇస్తామని చెప్పేసి ఎగ్గొట్టేయడం ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి.
తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా తులారాశిలో తొమ్మిదో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తదుపరి వృశ్చిక రాశిలో దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అసలు కుజుడు కుంభరాశి వారికి ఏమవుతారు? ఆయన మూడు పది స్థానాలకు అధిపతి. మూడు పది స్థానాలకు అధిపతి అయిన కుజుడు తులారాశిలో తొమ్మిదో స్థానంలో సంచారం చేయడం అనేది సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఆ తులారాశికి అధిపతి ఏమో శుక్రుడు, శుక్రుడికి కుజుడికి పెద్ద మిత్రత్వం ఏమీ లేదు కదా, కాబట్టి కాస్త సామాన్యమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే తొమ్మిదో స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నారు అంటే మీ ఫాదర్తోనో, లేదంటే ఫాదర్ తరపున బంధువులతోనో, లేదంటే కొన్ని సందర్భాలు మీ మామగారి తరపున బంధువులతోనో వీళ్ళతోనో చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటి, గురువులతోటి కావచ్చు, హయ్యర్ అథారిటీ పర్సన్స్ తోటి, అంటే ఒకవేళ మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారు, అందులో మీ సీఈఓలో, మీ మేనేజర్లో ఇలాంటి వాళ్ళతోటి ఏమైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత ప్రయాణాలు అనేవి ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దశమాధిపతి భాగ్యంలో సంచారం చేస్తున్నారు. ఇది కాస్త ఆన్సైట్ ఆపర్చునిటీస్ని ఇవ్వడం కానీ, లేదా ప్రమోషన్ ఇచ్చి దూర ప్రాంతాలకి బదిలీలు ఇవ్వడం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే కుజుడు భాగ్యంలో సంచారం చేయడం అనేది ఒక విధంగా డాక్టర్స్కి, ముఖ్యంగా సర్జన్స్కి, అలానే క్రిమినల్ లాయర్స్కి, అలానే రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి వీళ్ళకి మాత్రం కాస్త ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అలానే ఇక్కడ మనం డిస్ప్యూట్స్ వస్తాయని ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా. So most of the time అంటే మీ మాట తీరు ద్వారానే ఇలాంటి డిస్ప్యూట్స్ అన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉన్నారనుకోండి చాలా వరకు సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే వర్క్లో, అంటే ఇక్కడ వర్క్ స్ట్రెస్ ఉంటుంది, వర్క్ లోడ్ ఉంటుంది, ఇవన్నీ ఉన్నప్పటికీ మీకు తగిన గుర్తింపు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎలా ఉంటుందంటే కొన్ని సందర్భాల్లో ప్రమోషన్ వస్తుంది, కానీ ప్రమోషన్కి ముందు ఎనిమిది గంటలు చేసేవాళ్ళు ఇప్పుడు పద్నాలుగు గంటలు పనిచేయడము, మిమ్మల్ని మీరు నిరూపించుకోవడం కోసం కావచ్చు, ఇలాంటి వాటి కోసం కాస్త ఎక్కువ వర్క్ లోడ్ పెరగడము, వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే అక్టోబర్ ఇరవై ఏడో తేదీ తర్వాత కుజుడు మీకు వృశ్చిక రాశిలోకి దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. దశమాధిపతి దశమంలో సంచారం చేయడం, కుజుడు పైగా తన సొంత రాశి ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి ఉద్యోగపరమైన విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా నిరుద్యోగులకి ఉద్యోగం రావడం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, ఇలా ఉద్యోగపరమైన విషయంలో చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అలానే ఈ మిలిటరీ కావచ్చు, డిఫెన్స్కి సంబంధించిన వాటిల్లో అంటే మిలిటరీ, నేవీ ఇలాంటి వాటిల్లో కావచ్చు, లేదంటే పోలీస్ శాఖకి సంబంధించి కావచ్చు, లేదంటే ఈ సైబర్ క్రైము ఇలాంటి వాటిల్లో కావచ్చు, అంటే హ్యాకర్లు, ప్రోగ్రామింగ్ ఇలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ నెలాఖరు నుండి బాగుంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా నవంబర్ నెలకి మంచి ప్రమోషన్లు రావడానికో ఇట్లాంటి వాటికి కాస్త పాజిటివ్గా ఉంది. సో దానికి సంబంధించి ప్రయత్నాలు ఏమైనా చేయాలి, ముందు నుంచే మొదలు పెట్టాలి అనుకుంటే అక్టోబర్ లాస్ట్ వీక్ నుండి మీరు ఇలాంటి ప్రయత్నాలు అయితే చేయొచ్చు.
తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు అక్టోబర్ రెండు నుండి అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ వరకు కూడా తులారాశిలో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అక్టోబర్ ఇరవై నాలుగు నుండి వృశ్చిక రాశిలో దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. సో బుధుడు మాత్రం కుంభరాశి వారికి చాలా పాజిటివ్గా ఉన్నారు. అందులోనూ ఈయన మనకి పంచమ అష్టమాధిపతి అవుతూ భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. పైగా మిత్రక్షేత్రం కూడా అవుతుంది. కాబట్టి అక్కడ మాత్రం చాలా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా బుధుడు పంచమాధిపతి అవుతూ భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి సంతానపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే సంతానం లేని వారికి సంతానం కావచ్చు, సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభించడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత పంచమం అనేది స్పెక్యులేషన్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది. ఇక్కడ పంచమాధిపతి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి స్పెక్యులేషన్లో యోగించే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పంచమం అనేది యాక్టివేషన్తో పాటుగా అష్టమం కూడా యాక్టివేట్ అవుతుంది. ఎలా అంటే ఐదు ఎనిమిది రెండు కూడా బుధుడికి సంబంధించినవే కాబట్టి ఐదు ఎనిమిది రెండు యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి ఆకస్మిక ధన లాభాలతో పాటు ఆకస్మిక ధన నష్టాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రాపర్ స్టాప్ లాస్లు మెయింటైన్ చేయడాలు ఇలాంటివి చేస్తూ ఉండండి. తర్వాత పంచమ అష్టమాధిపతి బుధుడు భాగ్యంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఏంటి అంటే ఈ వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో ఏమన్నా కాస్త కోర్టులో గొడవలు ఇలాంటివి ఏమైనా ఉంటే ఇలాంటి విషయాల్లో కాస్త పాజిటివ్గా ఉంటుంది. అలానే ఇన్సూరెన్స్ పాలసీస్ ఏమైనా మెచ్యూర్డ్ అవ్వడము, లేదు అంటే మీరు ఎప్పుడో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ ఈ టైంలో మంచి రిటర్న్స్ రావడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి మాత్రం ఎక్కువగా ఉన్నాయి. అలానే ఎనిమిది అనేది మరలా ఆయుష్ స్థానం అవుతుంది. అలానే ట్రాన్స్ఫర్మేషన్ హౌస్ కూడా అవుతుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో ఏవో చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా మరీ తీవ్రతరంగా ఇబ్బంది పెట్టవు. ఇక్కడ ఆల్రెడీ మనం ఫస్ట్ నుంచి కూడా అనారోగ్య సమస్యలు ఉండొచ్చనే చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తుంది, బుధుడి యొక్క సంచారం అనేది అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టదు. అంటే ఏదో చిన్న చిన్న మెడిసిన్ వాడడం ఇలాంటివి చేస్తే కనుక తగ్గిపోతుంది అని కొంతమేర చెప్తుంది. అలానే ఎనిమిది అనేది మరలా ఈ మంత్రస్థానం, అంటే ముఖ్యంగా ఆధ్యాత్మికానికి సంబంధించి తీసుకున్నారు. తొమ్మిది అనేది మంత్రస్థానం అవుతుంది. అలానే పూర్వపుణ్యస్థానం ఇవన్నీ అవుతాయి. సో అష్టమాధిపతి భాగ్యంలో సంచారం చేయడం, మరలా ఐదు అనేది మంత్రస్థానమే. సో ఐదు ఎనిమిది స్థానాధిపతి తొమ్మిదిలో స్థానంలో సంచారం అనేది ఆధ్యాత్మిక పరంగా మాత్రం కుంభరాశి వారికి కాస్త పాజిటివ్గా ఉంటుంది. ఏదైనా మంచి గురువుల నుండి మంత్రోపదేశం తీసుకోవడం మనం, లేదు అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకోవడము, ఇలా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మాత్రం చెప్తుంది. ఆ విషయాల్లో పాజిటివ్గానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం గురుగ్రహ సంచారం గురించి తెలుసుకోవాలి. అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా ఈయన ఐదో స్థానంలో పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇదంతా కూడా పాజిటివ్. అయితే ఈయన అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటక రాశిలో తన ఉచ్చరాశిలో సంచారం చేస్తుంటారు. ఆరో స్థానంలో సంచారం అవుతుంది. దీనికి సంబంధించి కుంభరాశి వారికి ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. వీడియో చూడకపోతే కనుక ఖచ్చితంగా వీడియో చూడండి. ఇక్కడ ఆరో స్థానంలో గురువు గారి సంచారం అనేది ఏంటి అంటే కొంత మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఎలా ఉంటుంది అంటే వర్క్ స్ట్రెస్ పెరుగుతుంది. ఇప్పుడు ఏదో ఒక నిరుద్యోగులకి ఏదో ఒక ఉద్యోగాన్ని అయితే ఇస్తారు, ఎందుకంటే ఆయన దశమాన్ని వీక్షిస్తున్నారు, రెండో స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు కాబట్టి అక్కడ పాజిటివే. కానీ ఆరులో ఉన్నారు కాబట్టి ఆరు అంటే ఏంటి, శత్రు రుణ రోగ స్థానము, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానము. సో కాబట్టి ఏంటంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఇస్తుంది, వర్క్ లోడ్ ఎక్కువగా ఇస్తూ ఉంటుంది, హిడెన్ ఎనిమీస్ని ఇస్తుంటుంది. అంటే ఈ టైంలో మీ గురించి చెడుగా చెప్పేవాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే తర్వాత చూసుకుంటే జీర్ణాశయ సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి. తర్వాత కొత్త బకాయిలు అంటే కొత్తగా లోన్లు ఏమైనా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి తీసుకోవచ్చు ఒకటి, లేదా మీ ఫ్రెండ్స్ కోసమో ఇలాంటి వాటి కోసమో కూడా తీసుకోవచ్చు. అందుకే చెప్పాను, ఇప్పుడు ఇంట్లో శుభ కార్యక్రమానికంటే తప్పదు కాబట్టి మనం తీసుకున్నాం. కానీ మనం అడ్డుండి డబ్బులు ఇప్పించడాలు, లేదంటే మన క్రెడిట్ కార్డులో ఏమైనా ఉంటే వాళ్ళ మన ఫ్రెండ్స్ కోసమైనా మనం వీటిని యూస్ చేయడాలు ఇలాంటివి మాత్రం చేయొద్దు. ఇంట్లో శుభ కార్యక్రమాలకి ఇలా మీ అవసరాలకు వరకు ఓకే, కానీ వేరే వాళ్ళ భారం మీ మీద వేసుకోవద్దని చెప్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ప్రత్యేకంగా వీడియో చేశాను కాబట్టి అందులో చూసుకుంటే సరిపోతుంది. తర్వాత శని భగవానుడు రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ నెలంతా కూడా వక్రించే సంచారం చేస్తున్నారు కాబట్టి పైగా ఆయన ఆరు ఏడు డిగ్రీల దగ్గర సంచారం జరుగుతుంది, బిలో సిక్స్ డిగ్రీస్ దగ్గర ఉన్నట్టుంది. కాబట్టి ఏంటి అంటే కాస్త ఒకటో స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తూ ఉంటారు. అందులోనూ అక్టోబర్ పద్దెనిమిది తర్వాత గురువు గారు దృష్టి అనేది కుంభరాశి నుండి మీనరాశి మీదకి వెళ్తుంది కాబట్టి ఇక్కడ రాహు యాక్టివేట్ అవుతూ ఉంటాడు. కాబట్టి మైండ్ అనేది సరిగ్గా ఉండదు ఒకటి, ఏదో రకరకాల ఆలోచనలు, over thinking, too much of over thinking అనేది ఉంటూ ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉంటూ ఉంటుంది. అంటే ఆ టైంలో అలా చేసి ఉండాల్సింది కాదు, ఆ టైంలో అనవసరంగా మేము ఛాన్స్ని మిస్ చేసుకున్నామన్న బాధ కలుగుతూ ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నట్టుంటే అంతా బాగానే ఉన్నట్టు ఉంటుంది, కానీ ఏదో తెలియని దిగు దిగులు, ఏదో తెలియని టెన్షను, ఏదో తెలియని ఇబ్బంది అయితే కలుగుతూ ఉంటుంది. సో ఇలా ఉంటే మీకేం లేదు, కాస్త ప్రతిరోజు కాలభైరవ అష్టకం చదువుకోవడము, అలానే ప్రతి శనివారం కూడా శని భగవానుడికి ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేస్తూ ఉండండి, సెట్ అయిపోతుంది. అలానే జన్మరాశిలో రాహు యొక్క సంచారం ఇంతకు ముందే చెప్పుకున్నాము, కాస్త ఓవర్ థింకింగ్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి, ఏదో తెలియని యాంగ్జైటీస్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, కాస్త పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలానే ఈ టైంలో కాస్త అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా అక్టోబర్ పదిహేనో తేదీ తర్వాత నుండి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏది కూడా ఆవేశంతోనో అప్పటికప్పుడు ఆల్ ఆఫ్ the సడన్గా నిర్ణయాలు అయితే తీసుకోవద్దు, అవి ఖచ్చితంగా ఇబ్బందులు పెట్టే అవకాశం అయితే ఉంది.
తర్వాత కేతు గ్రహ సంచారము, కేతు సప్తమంలో సంచారం చేస్తున్నారు. కేతు ఎక్కువగా ఆధ్యాత్మికము వీటికి సంబంధించిన గ్రహం కాబట్టి సప్తమంలో సంచారం చేస్తున్నారంటే పర్వాలా, మరీ మనం టూ మచ్ ఆఫ్ పాజిటివ్ అని చెప్పుకోవడానికి ఏం లేదు. కాకపోతే ఇక్కడ రాహువు, కేతువు, శని భగవానుడు, అలానే గురువు గారి యొక్క సంచారం, ఇక్కడ ఒక డిఫరెంట్ కాంబినేషన్ అనేది ఒకటి నడుస్తుందండి. ఎలా ఉంటుందంటే కుంభరాశి వారికి ఈ నెలలో మనం మంచి చేద్దామని ఎదురు ఏదో ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఎవరికి ఏదో సహాయం చేద్దామని అనుకుంటాం. మనం మంచిగా ఆలోచించి ఎదుటివాడికి సహాయం చేద్దామనో వాడి బాగు కోసం మనం ఏదో పని చేద్దాం అనుకుంటాం, లేదంటే పని చేస్తాం. కానీ అది రివర్స్లో ఏమవుతుందో తెలుసా, మనం మంచి చేస్తే మనకి చెడు ఎదురవుతుంది. మనం మంచిగా చేసినా కూడా ఎదుటి వాళ్ళు మనల్ని తిట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నీ వల్లే మా అబ్బాయి ఇలా అయిపోయాడనో, లేదంటే నువ్వు అసలు చేసే పనులన్నీ నెగిటివ్గానే ఉన్నట్టుగా, అంటే అట్లాంటి ఇది మనకు వస్తుందన్నమాట. అంటే మీరు ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా సొసైటీ అనేది మిమ్మల్ని కాస్త దూరం పెట్టడం కావచ్చు. అంటే ఇంతకుముందు మిమ్మల్ని ఎక్కువగా మాట్లాడే లేదంటే మీతో బాగా కలిసి ఉండే మిత్రులు కావచ్చు, లేదంటే బంధువులు కావచ్చు, ఈ టైంలో మిమ్మల్ని కాస్త దూరం పెట్టడం కావచ్చు, మీతో కలవకపోవడం కావచ్చు, లేదంటే మిమ్మల్ని పిలవకపోవడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. చాలా వరకు మిమ్మల్ని దూరం పెట్టేస్తూ ఉంటారు. మీ పైన లేనిపోని ఆ గాసిప్స్ ఇలాంటివన్నీ చెబుతూ మీ మనసుకి బాధ కలిగేలాగైతే కాస్త ప్రవర్తించే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏలినాటి శని జరుగుతుంది, ఆరో స్థానంలో గురువుగారి సంచారం, అలానే సప్తమంలో కేతు యొక్క సంచారం. సో కొంత కొంత అయితే కనుక ఖచ్చితంగా ఇలాంటి వాటిలో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి.